BHASKARS AREA ఛానల్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ మొత్తం ఓటు వేయడానికి సిద్ధమవుతోంది. మరి ఓటర్ జాబితాలో మీ పేరు ఉంటే మీరు polling స్టేషన్కి నేరుగా వెళ్ళి మీ యొక్క ఓటు అనేది వేయవచ్చు. కానీ కొన్ని సందర్భాలలో ఓటర్ జాబితాలో మీ పేరు ఉన్నప్పటికీ ఓటు వేయడానికి వివిధ అవాంతరాలు అనేవి ఎదురవుతాయి. మరి మీరు ఆ అవాంతరాలను ఎదుర్కొని వాటిని అధిగమించి మీ ఓటు అనే దాన్ని మీరు వినియోగించుకోవాలి అంటే ఓటులో ఉన్నటువంటి రకాలు మీరు తెలుసుకుంటే అలాంటి అవాంతరాల్ని మీరు అధిగమించవచ్చు. మరి ఓటు యొక్క రకాలని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓట్లలో చాలా రకాలు ఉంటాయి. అందులో మొట్టమొదటిది test vote. polling కేంద్రంలో మీ ఓటు వినియోగించుకున్నారు. అయితే మీరు వేసిన ఓటు గుర్తు వీవీప్యాట్ లోని స్లిప్లోని గుర్తుతో సరిపోలలేదు. అప్పుడు test vote వినియోగించుకోవచ్చు. మీ ఓటు మీరు కోరుకున్న అభ్యర్థికి పడలేదనే విషయం polling సిబ్బంది దృష్టికి తీసుకురావాలి. ప్రిసైడింగ్ అధికారి రాతపూర్వకంగా మీ నుంచి ఆమోదం పొంది test vote వేసేందుకు అనుమతిస్తారు. test vote వేసే సమయంలోనూ గుర్తుల్లో సమస్య వస్తే ఓటింగ్ నిలిపివేస్తారు. అలా లేకుంటే తప్పుడు ఫిర్యాదుగా పరిగణించి చర్య తీసుకుంటారు. అంటే మీరు ఓటు వేసిన తర్వాత వీవీప్యాట్లో మీరు వేసిన గుర్తు కనిపించకపోతే అలాంటి సమయంలో మీరు ఫిర్యాదు చేసి మీరు ఓటు అనేది వేయవచ్చు. దాన్నే మనం test vote అని చెప్పడం జరుగుతుంది. ఇక రెండవది tender vote. ఒక వ్యక్తి ఓటు వేసేందుకు polling బూత్కు వెళ్ళాడు. అప్పటికే అతని ఓటు ఎవరో వేసేశారు. అప్పుడు ఆయన టెండర్డ్ ఓటు వినియోగించుకోవచ్చు. అయితే ఆ వ్యక్తిని నిజమైన ఓటరుగా నిర్ధారించుకున్న తర్వాతే polling సిబ్బంది బ్యాలెట్ ఇస్తారు. ఇలాంటి వారికి ఈవీఎంలో బటన్ నొక్కే అవకాశం ఉండదు. అతడి బ్యాలెట్ను సీల్డ్ కవర్లో భద్రపరుస్తారు. ఒకవేళ ఆ నియోజకవర్గంలో అభ్యర్థుల ఓట్లు లెక్కింపు అనంతరం సమానంగా ఓట్లు వస్తే ఈ టెండర్ ఓటును పరిగణంలోకి తీసుకుంటారు. తర్వాత challenge vote లేదా 2 రూపాయల ఓటు. ఒకరు polling బూత్కు వెళ్ళాడు. అయితే ఆయన అసలు ఓటరే కాదంటూ polling ఏజెంట్లు అభ్యంతర పెట్టారు. అలాంటప్పుడు ఛాలెంజ్ లేక 2 రూపాయల ఓటు వినియోగించుకోవచ్చు. అభ్యంతరం చొప్పిన agent నుంచి ప్రిసైడింగ్ అధికారి 2 రూపాయలు తీసుకుని రసీదు ఇస్తారు. ఓటర్ జాబితాలో పేరు, వయసు తదితర వివరాలు సరిచూడాలి. అంశానికి ఒకటి చొప్పున ప్రతి ఛాలెంజ్కు 2 రూపాయలు చెల్లించాలి. అసలైన ఓటరుగా నిర్ధారణ అయితేనే ఓటు వేసే అవకాశం కల్పిస్తారు, లేదంటే చర్య తీసుకుంటారు. దీన్ని మనం challenge vote లేదా 2 రూపాయల ఓటు అని పిలుస్తాం. ఇక blind vote.
అంధులు ఓటేయడానికి వచ్చినప్పుడు వారితో పాటు ఒక వ్యక్తిని సహాయకుడిగా తీసుకోవచ్చు. సహాయకుడిగా వచ్చిన వ్యక్తి 18 ఏళ్లు నిండిన వాడై ఉండాలి. ఆ వ్యక్తి ఒక అంధ ఓటరికి మాత్రమే సహాయకుడిగా వ్యవహరించాలి. ఈ మేరకు ఆ వ్యక్తి వద్ద నుంచి ప్రిసైడింగ్ అధికారి రాత పూర్వక ఆమోదం తీసుకుంటారు. ఆ అంధ ఓటరు చొప్పిన అభ్యర్థికి ఆ సహాయకుడు ఓటు వేయాల్సి ఉంటుంది. దీన్ని మనం blind vote అని పిలుస్తాం. ఇక నమూనా ఓట్లు అనగా model vote. polling బూత్లో ఎన్నికల ప్రక్రియ ప్రారంభానికి గంట ముందు ఈవీఎం చెక్కింగ్ చేయడానికి వివిధ రాజకీయ పార్టీల polling ఏజెంట్లు 50 ఓట్లు వేస్తారు. ఆ ఓట్ల లెక్కింపు వెంటనే పూర్తి చేసి ఈవీఎంల నుంచి తొలగిస్తారు. అనంతరం అసలైన polling ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఈ ఓట్లను మనం నమూనా ఓట్లు లేదా మోడల్ ఓట్లు అని అంటాం. ఇక ఓటు వేయడానికి ఓటర్ స్లిప్ అనేది కంపల్సరీగా ఉండాలా అంటే ఓటర్ స్లిప్ లేకపోయినా మీకు జారీ చేసిన ఓటర్ గుర్తింపు కార్డును ప్రభుత్వం ధృవీకరించిన 11 గుర్తింపు పత్రాల్లో ఏదైనా ఒకటి తీసుకుని సమీపంలోని polling కేంద్రానికి వెళ్ళాలి. అక్కడ polling అధికారిని కలుసుకుంటే ఓటరు జాబితాలో మీ పేరు ఉందో లేదో చూస్తారు. అంటే మీ దగ్గర ఉన్న ప్రభుత్వ ధృవీకరణ పత్రాన్ని పరిశీలించి ఓటింగ్కు అనుమతించడం జరుగుతుంది. మరి ఇవి ఓట్లలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి votes: test vote, tender vote, challenge vote, blind vote, model vote. మరి ఈ ఓటు గురించి మనకు అవగాహన ఉంటే మనం polling కేంద్రానికి వెళ్ళినప్పుడు ఏవైనా అవాంతరాలు మనకు ఎదురైనా కూడా వీటి మీద అవగాహన ఉన్నప్పుడు ఆ అవాంతరాలను మనం అధిగమించవచ్చు. ఇది మన BHASKARS AREA ఎలక్షన్ మానియా కింద అందిస్తున్నటువంటి సమాచారం. మరి ఇలాంటి సమాచారం ఎప్పటికప్పుడు మన BHASKARS ఏరియాలో మీకు అందుబాటులో ఉంటుంది. మీరు చేయాల్సిందల్లా మన BHASKARS AREA ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వడం. మరి సబ్స్క్రైబ్ అవుతారు కదూ. Thank you for watching this video.